Happy to have you here. Officer గారు, మీకు చాలా ధన్యవాదాలు. Thank you వచ్చినందుకు.
నమస్తే నమస్తే అండి.
మేము ఏర్పాటు చేసిన ఈ పార్టీకి మీరు రావడం చాలా సంతోషం సార్. మాకు అన్ని విషయాలలో అన్ని విధాలుగా సహకరిస్తూ ఉన్నారు. ఎప్పటికీ ఇలానే సాగిస్తూ ఉండాలని కోరుకుంటున్నాం సార్.
దాందేముందండి, మీరు మేము ఈ దేశానికి రెండు కండ్ల లాంటి వాళ్ళం. ఈ దేశాభివృద్ధికి మీరు ఎంతో సహకరిస్తున్నారు.
Thank you sir.
మీ వల్లనే దేశం అభివృద్ధి చెందుతున్నది. దేశ విదేశాల్లో మన గౌరవం పెరుగుతున్నది. మీకోసం, మీ కార్పొరేట్ల కోసం మేము రెడ్ కార్పెట్ పరుస్తాం.
మాకు బొగ్గు గనులకు పర్మిషన్లు ఇచ్చారు, బాక్సైట్ తవ్వకాలకు పర్మిషన్లు ఇచ్చారు, మా రుణాలు కూడా మాఫీ చేశారు.
Thank
ఇదంతా బాగానే ఉంది సార్. కాకపోతే
అనుమానం ఏందండి, అడగండి. ఇదంతా మన రాజ్యం, మన అధికారం, మన ఇష్టం, ఏమైనా చేసుకుందాం.
మేము అడవుల్లో మా యంత్రాలను తీసుకెళ్దామంటే అక్కడ రోడ్లు లేవు, ఎలాంటి సదుపాయాలు లేవు. సరే, ఎలాగో అలా కష్టపడి అక్కడికి చేరుకుంటే ప్రతిసారి ఆదివాసులు అడ్డుపడుతూనే ఉన్నారు సార్. అందులో మీరు ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలి.
ఈనాడి ఆదివాసీలకు అంత ధైర్యం ఎక్కడిది? వీళ్ళే మనల్నే ఎదిరిస్తారా?
సార్, వాళ్ళు బ్రిటిష్ కాలం నుంచి వారికి పోరాడే లక్షణం ఉంది. వాళ్ళ పొలాలను, వాళ్ళ భూములను బ్రిటిష్ వాళ్ళు ఆధీనంలో చేసుకున్నప్పుడు వాళ్ళు యుద్ధముల విల్లంబులతో యుద్ధం చేశారు సార్.
మనకింత అర్ధబలం అంగబలం ఉండి వీళ్ళని చేయలేకపోతున్నామా? అరే, రైతులను పొలాలను గుంజుకొని ఊర్లను ఖాళీ చేయించి సెజ్లను పెడుతున్నాం. అడ్డు వచ్చిన వాళ్ళనల్లా నయాను భయను అని చేస్తున్నాం.
ఎస్
వీళ్ళను ఏదో అని చేయలేకపోతున్నామా?
సార్, వాళ్ళకు మావోయిస్టుల సపోర్ట్ ఉంది. బయట మేధావులు, అదే బయట మేధావులు, అదే అర్బన్ నక్సలైట్ల సపోర్ట్ ఉంది సార్.
ఈ మేధావులను, ఈ అర్బన్ నక్సలైట్లను, అసలు నక్సలైట్లను అందరినీ ఏరిపారేయండి. ప్రశ్నించిన జైల్లో పారేయండి.
సార్, మీరు ఏదైనా చేయండి సార్. బయట మాకు చాలా కంపెనీలు ఉన్నాయి, ఎక్కడ కూడా సమస్యలు లేవు. ప్రతిసారి అడవిలోనే సమస్యలు తలెత్తుతున్నాయి.
ఆఫీసర్
సార్,
ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, అడవిలో ఇప్పటికే లక్ష సైన్యం ఉంది.
సార్,
అవసరమైతే ఇంకో లక్ష సైన్యాన్ని పెంచండి.
సార్,
మీకు ఎన్ని నిధులు కావాలన్నా మేము ఇస్తాం.
సార్,
ఇదంతా మన చేతుల్లోనే ఉంది. అడవిలో నుంచి మాత్రం ఆదివాసీలను ఖాళీ చేయించండి.
సరే
ప్రశ్నించినోడల్లా జైల్లో వేయండి.
సరే సార్, అయితే మనం ఈసారి ఆపరేషన్ కగార్ను మొదలు పెడదాం
ఈ చిన్న చిన్న పోరాటాలు కాదు, అదే సరైన మందు. అంతిమ యుద్ధం చేయాలి.
సార్.
ఈ సంవత్సరం చివరి నాటికి, కొత్త సంవత్సరం నాడు అది మొదలు పెట్టండి. వందేళ్ల స్వాతంత్ర దినోత్సవం నాటికి మొత్తం అడవంతా మన చేతుల్లోకి రావాలి. వీళ్ళంతా జైల్లో ఉండాలి, లేదా వీళ్ళందరూ చనిపోయి ఉండాలి.
సార్,
అదే మన లక్ష్యం కావాలి.
ఏదైనా సరే ఆ పనులన్నీ కాస్త తొందరగా జరిగేలా చూడండి సార్. అన్నీ మీ మీద ఆశతోనే పెట్టుకున్నాము.
అది కాదండి, ఇది మీకోసమే కాదు, మన అందరి కోసం, మన దేశాభివృద్ధి కోసం. ఈ దేశద్రోహులనంతా అంతం చేసే పంతం పడతాం.
మీ పైన భారం వేశాం సార్.
ఓకే ఓకే.
పార్టీకి వచ్చినందుకు చాలా చాలా thank you మంత్రి గారు.
కొండ కోనల బిడ్డలం, పచ్చని ప్రకృతి పాపలం, పుట్ట తేనెలా తీయని మనసుల ఆదివాసులం, మేము మూలవాసులం, ఆదివాసులం, మేము మూలవాసులం, మేమే ఆదివాసులం, మేమే మూలవాసులం, మేమే ఆదివాసులం, మేమే మూలవాసులం. అడవిలో స్వేచ్ఛగా మసిలేటోళ్ళం, చెట్టు చేమలకు మేము చుట్టాలం, చెట్టు చేమలకు మేము చుట్టాలం. గిరులు తరులే మాకు దైవం, అటవి సంపదలే మాకు జీవనం, అటవి సంపదలే మాకు జీవనం. సమిష్టి జీవన సౌందర్యాలే అనాదిగా మా జాతికి బలం. మా స్వేచ్ఛ సంస్కృతి హరించవస్తే ఎవరినైనా భరతం పడతం. మేమే ఆదివాసులం, మేమే మూలవాసులం, మేమే ఆదివాసులం, మేమే మూలవాసులం.
ఏమైంది?
కొండ కోన.
ఏయ్ అందరు నడు రెడ్కెల్ చల్ నడు. మేము క్యాంపులు వేసుకునేది నికాలే నడిచే.
ఎందుకు వచ్చిండు సారు?
ఏ నడు
మా ఊర్లోకి వచ్చి మమ్మల్ని పొమ్మంటారు ఏంటి సార్ మీరు?
నడువుర్రా నడువురు ఇక్కడికి వెళ్ళి మేము క్యాంపులు వేసుకునేది ఉందని ఎన్నిసార్లు చెప్పాలి?
మమ్మల్ని కాదు సార్, మమ్మల్ని పొమ్మంటారు ఏంటి సార్ మీరు మా ఊర్లోకి వచ్చి?
అటా ఇధర్. నడు నడువురు నడువురు ఎన్నిసార్లు చెప్పాలరా మీకు?
ఆ, ఆ, నువ్వేమన్నా చెప్పు, అడవిల క్యాంపు మస్తు మజా వస్తుంది.
కోళ్ళు దొరుకుతాయి, చేపలు దొరుకుతాయి, ఊర్ల మీద పడతాయి, గొర్రెలు మేకలు కూడా పట్టుకొని తినొచ్చు.
అవు అదే కదా
మన కథ.
మన ఇష్టం మన కథ. రేయ్, ఎవరెవరారో గిట్ల వచ్చినావు, పంచాయతీ అయింది.
మా ఊర్లో క్యాంపు లేదు సార్, ట్యాంక్ లేదు. మరి తీసేయండి. క్యాంపులు మాకొద్దు.
ఎవరు రైడు క్యాంపులు తీసామంటుండు? ఈ అయ్యా జాగిర అనుకుంటున్నావురా?
ఆ?
క్యాంపు పెట్టడానికి మీకు ఏమన్నా మా గ్రామ సభ తీర్మానం అయిందా సారు?
పైకించి మాకు ఆర్డర్లు ఉన్నాయి క్యాంపులు గీంపులకి. అయినా క్యాంపులు తీసేవారికి ఇంకెంత ధైర్యం వీడికి?
ఈ అవ్వ
ఆ, మీ సంగతి మాకు బాగా తెలుసు. ఇవాళ క్యాంపులు అంటారు, రేపు అరెస్ట్ అంటారు, ఆ తర్వాత తీసుకుపోయి జైలు వేస్తారు. అసలే కరువుతోటి మేము చేస్తుంటే మాకు ఈ క్యాంపులు ఎందుకు సారు?
ఈ అవ్వ
అరే ఉరికాకి ఎరబోతే పిల్లల్ని పట్టుకుని అరెస్ట్ చేసి జైళ్ళల్లో పెడుతున్నారు, మా పిల్లల్ని చంపుతున్నారు. మాకొద్దు ఈ క్యాంపులు వద్దు.
ఏందిరా ఇది?
మా క్యాంప్ బడులు వద్దు, బడులు కావాలి.
ఏయ్, నడువర్ లల్లా అక్కడికి నడవండి.
మాకు పోలీసులు వద్దు, దవాఖానాలు కావాలి. మాకు పోలీసులు వద్దు, దవాఖానాలు కావాలి.
ఈ అవ్వ నడువర్రా, ఇక్కడికి ఎన్నిసార్లు చెప్పాలి?
పోతరా పోరా నుంచి.
మీ ఇక్కడి నుంచి కదిలేదే లేదు, మీ ఇక్కడి నుంచి కదిలేదే లేదు, మీ ఇక్కడి నుంచి కదిలేదే లేదు, ఇక్కడ నుంచి కదిలేదే లేదు, మీ ఇక్కడి నుంచి కదిలేదే లేదు, మీ ఇక్కడి నుంచి కదిలేదే లేదు, మీ ఇక్కడి నుంచి కదిలేదే లేదు.
నడుస్తారా నడురా? ఏయ్, చివరిసారి చెప్తున్నా, ఆఫీసర్ అందరినీ కాల్చి తోపండి. కాల్చి తోపండి. కాల్చి కాల్చి తోపండి ఒక్కొక్కరిని.
మేము ఇక్కడ బతికేటట్టు లేదయ్యా.
ఒక పక్క తూటాలు కురుస్తూనే ఉంటాయి, ఇంకో పక్క హత్యలు జరుగుతూనే ఉంటాయి. మా వల్ల ఉన్న బిడ్డల రక్తం ఈ బస్తర్ నేలలో ఇంకుతూనే ఉంటుంది. మహారాజులు బేటీ పడావో బేటీ బచావో అంటారు. నా బిడ్డ బేటీ కాదా?
ఒకటేసారి ఇప్పుడు ఇక.
నా బిడ్డ చేసిన నేరం ఏందయ్యా? ఆరు నెలల పసి బిడ్డ, దాని అడుగులే భూమి మీద కూడా పడలే. ఏం నేరం చేసిందని నా బిడ్డను చంపిండ్రు? ఈ క్యాంపులు నాశనం అయిపోను, ఈ పోలీసుల చేతులు పడిపోను. నా బిడ్డను చంపిన వాళ్ళు బాగుపడరు. ఆ బుల్లెట్ తోటలకి నా బిడ్డ బలి అయిపోయిందమ్మా. నా బిడ్డ
ఊరుకో అక్క, ఊరుకో. నీ జీవితాన్ని చీకటి మిగిలిచ్చి వాళ్ళు పండుగలు చేసుకుంటున్నారు అక్క, కొత్త సంవత్సరం పండుగలు చేసుకుంటున్నారు.
నా బిడ్డ. కష్టం ఎవరికైనా చెప్పుకోవాలమ్మా.
ఊరుకో అక్క, ఊరుకో.
ఈ రోజు ఈ రక్తము ధారలు, ఈ రక్తము అడవిలోనే నడవాలా? నన్ను చంపుతారా? నా బిడ్డను చంపిండ్రు కదయ్యా, మళ్ళా ఎందుకు వచ్చిండ్రు?
అవునమ్మా, మీకు అన్యాయం జరిగింది. మీకు సాయం చేయడం కోసమే ప్రభుత్వం మమ్మల్ని పంపింది. కమిషనర్ గారు కూడా వచ్చారు.
చేయాల్సిందంతా చేసిండ్రు కదా సారు, మళ్ళీ సాయమని వచ్చిండ్రా?
ఈ సామాన్ నాకెందుకయ్యా? నా బిడ్డను నాకు తెచ్చియండి.
అరే కడుపుతోటి ఉన్న సరస్వతిని కూడా చేతులు పెట్టుకుండ్రు, కడుపులో ఉన్న బిడ్డ కూడా నక్సలైతారా సారు మీకు?
అది కాదమ్మా, నేను ప్రభుత్వం తరఫున మీ దగ్గరికి వచ్చిన, మీకు జరిగింది చాలా అన్యాయమే జరిగింది, నేను కూడా బాధపడుతున్నా. అసలు ఏం జరిగిందో తెలుసుకుందామని మీ దగ్గరికి వచ్చిన. నేను మీ మనిషినమ్మా.
అమ్మా, ఇప్పుడు వచ్చిండు అయ్యగారు.
అట్లా అట్లా కాదమ్మా,
ఏదో పొరపాటు జరిగింది, మళ్ళీ జరగకుండా చూస్తాం.
మీరు
ప్రభుత్వం మీకు సాయం చేయడానికే మమ్మల్ని పంపింది. మీరు అయినా మీరు అక్కడికి వెళ్ళేది లేకుండే.
మీరేడ పోయినాం సారు, వాళ్ళే ఊర్లోకి వచ్చి క్యాంపులు పెట్టిండ్రు. క్యాంపులు వద్దంటే చంపుతారా? అగో వాళ్ళే మా వాళ్ళని మా పిల్లల్ని చంపింది.
పోలీసు నువ్వు మనిషివే కదా, నీకు బిడ్డలు లేరా? తల్లి చెల్లి లేరా అయ్యా?
మీరు కాకపోతే ఇంకెవరు? అంతా మీ పోలీసులే కదా, అందరూ తోడు దొంగలే.
అడవిలో కాల్పులు జరిపారు, విచ్చలవిడిగా కాల్చారు. తల్లి చనిపోయింది, ఇగో తల్లికి గాయాలైనాయి, తండ్రిని ఎప్పుడో చంపేసారు. ఒక్క రోజులోనే పదిహేను మంది అక్క
అంతా ఆ కార్పొరేట్ల దోసలే. మమ్మల్ని చంపి వాళ్ళని పెద్ద చేస్తుర్రు, కాకులు కప్పి గద్దలు చేస్తుర్రు.
అట్లా కాదమ్మా, మా ప్రభుత్వం ఉన్నది మీ బావు కోసం.
ఇప్పుడు వచ్చి ఒక్కొక్కటి సార్ బాగా చెప్తారు కానీ ఈ సామాన్ ఎవరికి కావాలి?
ఆదివాసుల అరే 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 తీసుకోండి అమ్మా.
ఈ సామాను కావాలి మాకు.
అరే
ఇక ఏంది ఇది? మీకు సిగ్గుండదా? మీకు సిగ్గుండదా సార్? నా బిడ్డను చంపి మందు బాటలు తెచ్చిస్తే నేను సామాన్ చేసుకోవాలనా? మీరు మనుషులేనా? మీ సామాన్ వద్దు, ఏమొద్దు పండి మీరు.
మీరు కోపంలో ఉన్నారమ్మా. నేను ప్రభుత్వం దగ్గరికి పోయి, జిల్లా దగ్గరికి పోయి ఆఫీసర్లను అడిగి మీకు పరిహారం ఇప్పిస్తా. మీరేం బాధపడవద్దు, మీకు న్యాయం చేయనికనే నేనున్నా. ఇట్లా చేయకండి అమ్మా.
ఏదో ఇప్పుడు వచ్చి ఏదో అడుగుతాడట. మా భూములు లాక్కున్నారు, మా గుర్రాలు తగలబెడుతున్నారు, అప్పుడు అడగలేం కానీ ఇప్పుడు వచ్చిందంట.
ఏమడుగుతావయ్యా నువ్వు ఇప్పుడు సర్కార్లు వచ్చినాక?
ఇక ఈయన్ని కూడా చంపండి.
అదే అదే
మా బతుకులు మమ్మల్ని బతకనియండి అయ్యా.
మా బతుకులు మమ్మల్ని బతకనియండి.
మాకు ఈ క్యాంపులు వద్దు. మేము అడిగిన మా క్యాంపుల్ని మమ్మల్ని మా బతుకు బతకనియండి.
పసిపిల్లని చంపిన పోలీసులను శిక్షించాలి, పసిపిల్లని చంపిన పోలీసులను, డిఆర్జీ గూండాలను, డిఆర్జీ గూండాలు.
శిక్షించాలి, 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 నశించాలి, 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 నశించాలి,
కగార్ హత్యాకాండ,
నశించాలి, నశించాలి.
కగార్ హత్యాకాండ, ప్రజా పోరాటాలు, ఆదివాసీ పోరాటాలు.
గోడు చెప్పుకుందామంటే మాటైనా తోడు లేడు,
ఆన్లో ఉంది.
గోడు చెప్పుకుందామంటే మాటైనా తోడు లేడు.
మాట తోడు గొంతు మీద కాలు పెట్టి
గొంతు మీద గోస మోసుకుంటున్నారు. ఇది ఎవరి రాజ్యమో, భోజమో,
ఇది ఎవని రాజ్యమో ఎన్నొలా భోజమో,
ఇది ఎవరి రాజ్యమో, భోజమో.
ఎన్నొలా భోజమో,
కంపెనీలు తెచ్చిపెట్టి అడవి అంటారు, అడవి మాదన్నందుకు యుద్ధాలే చేస్తున్నారు.
నీళ్ళు తెచ్చి పెట్టి అడవిని ఆదన్నందుకు
ఇది ఎవరి రాజ్యమో, రాజ్యమో, ఇది ఎవరి రాజ్యమో, ఏమి రాజ్యమో? అభివృద్ధి పేరు మీద అడవి నరుకుతున్నారు. అభివృద్ధి పేరు మీద అడవి నరుకుతున్నారు. ఇది ఎవరి రాజ్యమో, ఏమి రాజ్యమో? ఇది ఎవరి రాజ్యమో, ఏమి రాజ్యమో? ఇది ఎవరి రాజ్యమో, ఏమి రాజ్యమో?
భాగ్య మేడం,
నమస్తే అండి.
మీరు ఈ మధ్యన ఎదురుకాల్పులు జరిగిన ప్రాంతాలు తిరుగుతున్నారు కదా, మీ అనుభవం చెప్పండి మేడం.
నో నో, మీరన్నట్లు అవి ఎదురు కాల్పులు కాదు, ఆదివాసుల పైన జరిపిన ఏకపక్ష కాల్పులు.
అడవిలో కూంబింగ్ చేస్తున్నప్పుడు ఒకరికొకరు తారస పడతారు కదా, అది సహజమే కదా?
అదంతా బూటకం. ఆదివాసీలు తునికాకులు ఏరుకొని బ్రతికేవాళ్ళు, వాళ్ళ బ్రతుకు తెరువే అది. తునికాకులు అనేవి పొలాల్లో, గుట్టల ప్రాంతాల్లో దొరుకుతాయి. వాటి కోసం వాళ్ళు వెళ్ళినప్పుడు పోలీసులు ఎదురు పడతారు, భయంతో వీళ్ళు పారిపోతారు, తుపాకులు పేలుతాయి.
వరుస పెట్టి నాలుగు రోజులుగా వంద మంది పైగా చనిపోయారు కదా, వాళ్ళంతా మావోయిస్టులు అంటున్నారు, మరి నిజమేనా?
గత నాలుగు రోజులుగా నేను ప్రతి ఇల్లు ఇల్లు తిరిగాను. అక్కడ అందరూ ఆదివాసులే ఉన్నారు, మావోయిస్టులు ఎవరు లేరే.
ఆదివాసీలు కొందరు మిస్ అయినట్లు వార్తలు వస్తున్నాయి, అవి నిజమేనా?
నిజమే, ఇది మరింత దారుణం. ఏంటంటే ముప్పై మందిని ఊరిని తీసుకెళ్తారు, పది మందిని మాత్రమే పంపిస్తారు. మిగతా వాళ్ళు ఏరి అని అడిగితే వాళ్ళ పేర్లు కూడా చెప్పరు. వాళ్ళే కాల్చి చంపేసి బూడిద చేస్తారు. జంతువుల కంటే హీనంగా ఉంది.
మేడం, ఇంకా వివరించి చెప్పండి.
మీకు తెలియదు కానీ అడవిలో నమ్మలేని విషయాలు చాలా జరుగుతున్నాయి. అన్నను చంపి తమ్మునితో తాళబెట్టిస్తారు, బిడ్డను చంపి తండ్రితో తాళబెట్టిస్తారు. మా వాళ్ళ శవాలు మేము తగలబెట్టడానికే ఉన్నామా అని ఆదివాసులు అడిగితే దెబ్బలు కొడతారు, కేసులు పెడతారు.
మరి మహిళల పరిస్థితి ఎట్లా ఉంది మేడం?
నోటితో చెప్పడానికి రాదు. మహిళలు పొలాల్లో పనులు చేసుకుంటుంటే పోలీసులు, డిఆర్జీ గుండాలు వెళ్ళి వాళ్ళ రొమ్ములు పిండి పాలు వస్తేనేమో ఆదివాసీ మహిళ అని, పాలు రాకపోతే మావోయిస్టు మహిళని అక్కడికక్కడికే కాల్చి చంపేస్తారు.
మరి ఇంత దారుణం.
ఇంతకంటే దారుణాలు ఉన్నాయి. ఏంటంటే ఆదివాసీ మహిళలు స్నానాలు చేస్తుంటే డ్రోన్ కెమెరాలు పెట్టి వాళ్ళ నగ్న శరీరాలను ఫోటోలు తీసి గూడాల్లో పంచుతారు.
భారత్ మాతకి జై అంటారు కదా, మరి ఆదివాసీలు మహిళలు కాదా? వాళ్ళకు మనం గౌరవం ఇచ్చేది లేదా? వాళ్ళు కూడా మన బిడ్డలే కదా.
ఇంత జరుగుతుంది కదా, మీరు సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రతి గూడెంలో అత్యాచారానికి గురి కాని మహిళ లేదు. మనం వింటున్నాం నేడు మణిపూర్, గాజాల సంగతుల గురించి వింటున్నాం, మాట్లాడుతున్నాం కదా. అలాగే ఆదివాసుల గురించి, ఆదివాసి మహిళల గురించి కూడా మనం పోరాడాలి. అంతేకాకుండా వాళ్ళకు మన మద్దతు ఎప్పుడు తెలుపుతూ ఉండాలి.
మీరు చాలా వాస్తవాలు చెప్పారు మేడం. ఇది బయటి ప్రపంచానికి తెలియదు. ఈ విషయాలు మేము బయటి ప్రపంచానికి తెలియజేస్తాం. సరే, thank you madam.
ఓకే అండి, Okay.
కాపాడుకుందాం, కాపాడుకుందాం, పోరాడదాం కగారుకు వ్యతిరేకంగా పోరాడదాం. మిత్రులారా, ఇప్పుడు ఏ గడప దొక్కినా పిల్లలు కోల్పోయిన తల్లిదండ్రులు, తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలు కనిపిస్తున్నారు. ఇప్పుడు అడవి విస్థాపనకు గురవుతుంది. కగారు గడ్డలు వచ్చేశాయి. మిత్రులారా, అడవి మైదానం అయిపోతున్నది. వేలాది లక్షలాది ప్రజలకు జీవనోపాధి ఇచ్చి అనేక రకాల పక్షులకు ఆవాసమైనటువంటి అడవి ధ్వంసమైపోతున్నది. ఐదు వందల రంపం మిషన్లతో వందలాది చెట్లని నరికేస్తున్నారు. బొగ్గు గనుల పేరుతో అడవిని నాశనం చేస్తున్నారు. మనము అడవిని రక్షిస్తుంటే వాళ్ళు అడవిని నాశనం చేస్తున్నారు. ఇదే అభివృద్ధి అంటున్నారు. అభివృద్ధి పేరుతో ఎంతో మందిని పొట్టలు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు వేలల్లో కదలాలి, లక్షల్లో కదలాలి, కోట్లకు చేరాలి. మన అడవిని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు ఊర్లను సరిహద్దుల్ని దాటేద్దాం. మిత్రులారా, మన భూమి, మన అడవి, మన నీళ్లు మనకు దక్కాలంటే మన లడాయి మనమే చేద్దాం. మన లడాయి మనమే చేద్దాం. మన లడాయి మనమే చేద్దాం. కాపాడుకుందాం మన అడవిని. కాపాడుకుందాం, కాపాడుకుందాం. వాపస్ పోవాలి చిన్న కంపెనీ. పోవాలి, వాపస్ పోవాలి, పోస్కో కంపెనీ. పోవాలి, వాపస్ పోవాలి. వాపస్ పోవాలి, పోస్కో కంపెనీ. వాపస్ పోవాలి, వాపస్ పోవాలి, వాపస్ పోవాలి, వాపస్ పోవాలి, వాపస్ పోవాలి, పోస్కో కంపెనీ. మా
ఏ ఒక్కరిని వదలొద్దు. ఈ నా కొడుకు ఇంకా చావనట్టున్నాడు.
किसी को नहीं छोड़ना.
విజయ్, ఇద్దరు పోండి. అందరూ అందరూ చచ్చినారు కదా, చూసినా? किसी को छोड़ना नहीं.
नहीं छोड़ना.
హమారా హై హమారా హమారా హై హమారా హై. ఈ భూమి మాది, ఈ భూమి మాది, ఈ భూమి మాది.
మాకొద్దు, మాకొద్దు.
మాకొద్దు
ఈ కంపెనీలు
మాకొద్దు మాకొద్దు.
మాకొద్దు, మాకొద్దు.
మాకొద్దు. ఈ కంపెనీలు ఆదివాసులపై దాడిని, ఆదివాసులపై దాడిని కగార్కు వ్యతిరేకంగా
మాకొద్దు. ఆపివేయాలి, ఆపివేయాలి. ఆపివేయాలి, ఆపివేయాలి. పోరాడదాం, పోరాడదాం.
తరం తరం కదిల జనం నిరంతరం, అలలు అలలుగా ఎగిసే పోరు ప్రయాణం. తరం తరం కదిల జనము నిరంతరం, అలలు అలలుగా ఎగిసే
పోరు ప్రయాణం,
అలలు అలలుగా ఎగిసే
పోరు ప్రయాణం.
కొండల కోనల హాయిగా తిరిగే ఆదివాసులం, కొమరం భీము గొండు వీరుల మూలవాసులం.
తరం తరం కదిలే జనం నిరంతరం, అలలు అలలుగా ఎగిసే పోరు ప్రయాణం, అలలు అలలుగా ఎగిసే పోరు ప్రయాణం.
గుండెల దునపలు వెన్నుల తోటలు ఎన్ని పేల్చినా, గూడాలు కూల్చిన భూములు లాగిన పరునాపము,
గూడాలు కూల్చిన భూములు లాగిన పోరు నాపము, గూడాలు కూల్చిన భూములు లాగిన పోరు నాపము.
ఒరిగిన వీరుల త్యాగాల బాటల సాగిపోతాము,
ఒరిగిన వీరుల త్యాగాల బాటల సాగిపోతాము.
మేము సాగిపోతాము, మేము సాగిపోతాము, మేము సాగిపోతాము, మేము సాగిపోతాము.
జంగల్ జమీన్ జంగల్ జమీన్.
అమర హై, అమర హై, అమర పోరాడదాం కదా. ఈ భూమి మాది, ఈ భూమి మాది,
ఈ అడవి మాది, ఈ అడవి మాది, ఈ
ఈ చెట్లు మావి, ఈ చెట్లు మావి.
నేల మాది, ఈ నేల మాది.
పోరాడదాం కగారుకు వ్యతిరేకంగా, పోరాడదాం కగారుకు వ్యతిరేకంగా.
ఆదివాసీల మీద దాడులు, ఆదివాసీల మీద దాడులు, ఆదివాసీ.